హాయ్ అండి, ఇవాళ పెడనైతే వచ్చాము. ఇక్కడైతే శారీస్ వీళ్ళు ఓన్గా అయితే తయారు చేస్తారు. డ్రెస్సెస్, చున్నీసు, ఆల్ ఐటమ్స్ అయితే వీళ్ళైతే తయారు చేస్తారండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఇక్కడే.
వీళ్ళైతే హ్యాండ్స్తో అయితే వేస్తున్నారండి. ఇది వచ్చి దుపట్టా అండి. దీనికైతే టూ టైమ్స్ అయితే వేయాల్సి వస్తుంది. వన్ టైం అయిన తర్వాత ఎండలో ఆరబెట్టిన తర్వాత
ఎండలో ఎండబెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకో కలర్ అయితే వేయాలండి. కలంకారీ అనేది అయితే కనుక పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుంది. కలంకారీ ఫ్యాబ్రిక్ ఇక్కడ తయారు చేయడం వల్ల ఓన్గా కొంతమందికి అయితే ఉపాధి అయితే కల్పిస్తున్నారు వీళ్ళైతే.
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. చాలా గ్రేట్ అండి. ఇలా హ్యాండ్స్ వేయడం అంటే మామూలు విషయం కాదు, చాలా టైమే పడుతుంది. ఇది కూడా ఓ దుపట్టా అండి. ఇప్పుడే స్టార్ట్ చేశారు, కలరింగ్ అయితే వేస్తున్నారండి. ఇది ఓవరాల్గా రెడీ అయిపోయింది ఈ దుపట్టా అయితే. దీన్ని తీసుకెళ్ళి ఎండలో ఆరబెడతారు. ఆరిన తర్వాత సెకండ్ది అయితే స్టెప్ వేయాల్సి వస్తుంది కలరింగు.
ఈ దుపట్టా వచ్చి ఫస్ట్ స్టెప్ అయితే అయిందండి కలరింగు. ఎండలో ఆరబెట్టిన తర్వాత సెకండ్ది అయితే వేస్తారు నెక్స్ట్ కలర్ అయితే. పెడనొచ్చి కృష్ణా జిల్లా అండి. మచిలీపట్నం నుండి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది ఈ ఊరైతే. కలంకారిని శారీసు, డ్రెస్సెస్ అన్నీ ఓన్గా వీళ్ళైతే తయారు చేస్తారండి. చూస్తున్నారు కదా, చాలా అయితే బాగున్నాయి. ఇవి వచ్చి చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చి శారీ అండి. ఇప్పుడే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. పళ్ళు చూడండి, చాలా నీట్గా అయితే వేస్తున్నారు. కొంచెం వీళ్ళైతే మాట్లాడకుండా అయితే పెయింట్ అయితే వేస్తున్నారండి. కొంచెం మాటల్లో పడి పెయింట్ వేసేటప్పుడు ఒక చోటన వేయాల్సింది ఇంకో చోటన వేస్తే కనుక శారీ అయితే పాడైపోతుంది.
ఒకసారి పెయింట్ వేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇలా ఎండబెడతారండి ఎండలో. ఇవైతే వాట్సాప్ ద్వారా అయితే శారీస్ అయితే కొనుక్కున్నారండి. ఇవైతే డెలివరీకి అయితే పెట్టారు. షాప్ నేమ్ వచ్చి కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అండి. పెడనలో అడ్రస్ వచ్చి ఇదండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను. మీకు ఏమైనా కావాలంటే ఒక పీస్ అయినా కొరియర్ అయితే చేస్తారండి.
కలంకారీ శారీ తయారు చేయడానికి ఎంతో ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా అయితే లైక్ చేయండి. Please support me. మనమైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బయట ఊర్లకు కూడా డెలివరీ అయితే చేస్తారండి హోల్సేల్గా అయితే శారీస్ అయితే.
ఇవన్నీ కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి శారీస్ అండి. వీటిల్లో చాలా డిజైన్స్, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
శారీస్ డిజైన్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి, సూపర్గా అయితే ఉన్నాయండి. ఇవి వచ్చి పెద్దవాళ్ళు కట్టుకునే నేత చీరలు అండి. ఇవి కూడా అయితే ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా. సమ్మర్లో అయితే కలంకారీ అయితే శారీస్ చాలా బాగుంటాయండి. కలంకారీ శారీస్లో అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కలెక్షన్స్ వీటిల్లో కనుక చాలా బాగున్నాయి ఇవైతే.
శారీస్ డిజైన్స్ మీద అయితే కనుక ఫ్లవర్స్ చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. పికాక్ డిజైన్స్ చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీస్ అండి ఇవైతే కనుక.
Cotton fabric running material అన్నమాట.
Okay,
మీటర్ లెక్క మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకుని తీసుకోవచ్చు.
ఓకే. ఎంత పడుతుంది మీటర్?
మీటర్ వచ్చేటప్పటికి hundred rupees madam.
Hundred rupees. ఈ కలంకారీ ఫ్యాబ్రిక్తో నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ అంబ్రెల్లా డ్రెస్సెస్ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ కట్ చేసి ఇస్తారండి. ఓవరాల్గా ఫ్యాబ్రిక్ అంతా ట్వంటీ మీటర్స్ అయితే ఉంటుందండి. మనకి ఎంత కావాలో అంత అయితే ఇస్తారు. వీటిలో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, లుకింగ్ అయితే ఉన్నాయండి. కలంకారీ ఫ్యాబ్రిక్ కానీ శారీస్ కానీ మీకు ఏమన్నా కావాలంటే వాట్సాప్ ద్వారా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చండి. కొరియర్ ద్వారా మీకు పంపించడం అయితే జరుగుతుంది.
Kalamkari silk fabric.
Okay, వీటిలో కలర్స్ ఇవి.
వీటిలో కలర్స్ మేడం.
ఓకే, డిజైన్స్ కూడా వేరే వేరేగా వచ్చినాయి క్లాత్.
సపరేట్ కలర్, ప్రతి డిజైన్కి ఫోర్ కలర్స్.
ఓకే
ఇది మీటర్ వచ్చేటప్పటికి వన్ వన్ ఫిఫ్టీ అలా పడుతుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి pen Kalamkari fabric madam.
Okay,
Silk fabric, pen కలంకారీలోనే silk Fabric.
silk. వీళ్ళ దగ్గర అయితే కలంకారీ అన్ని ఆల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. Saris, dresses, dupattas, bedsheets, blouse pieces, ఇలా కలంకారీ ఫ్యాబ్రిక్ అన్నీ అయితే దొరుకుతాయండి.
ఒకసారి
డ్రెస్ మెటీరియల్స్ ఇవి.
ఓపెన్ చేయమంటారా? ప్యాంట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మేడం.
ఓకే,
చున్నీ వచ్చేటప్పటికి ఇది ఇలా వస్తాయి chunnis.
Okay, పెద్ద చున్నీలు అయితే వస్తున్నాయి.
Two point three metres
Okay
same అదే డిజైన్ చున్నీ అన్నమాట. దీనికి వచ్చేటప్పటికి వాటిల్లో కలర్ మ్యాచ్ అయ్యేటట్టు టాప్ సెట్ చేస్తాం అన్నమాట.
ఓకే ఓకే.
ఇలా ప్లేన్ వస్తుంది టాప్.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది మేడం.
ఆరు వందల.
Three piece set madam.
Okay.
ఇది వచ్చే టాపు టాపు బాటమ్ చున్నీ మూడు వస్తాయి.
ఓకే.
టాప్ వచ్చేటప్పటికి రెండున్నర మీటర్లు వస్తాయి.
డ్రెస్ కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి. టాప్ అయితే ప్లేన్ అయితే వచ్చింది. దుపటాను ప్యాంటు అయితే కనుక డిజైన్ అయితే వచ్చినాయండి. టాప్ అయితే ప్లేన్ అయితే వచ్చింది. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మనకి వీడియో పర్పస్ ముందుకైతే కొంచెమే చూపించారు.
దుపట్టా వస్తుంది.
ఓకే.
ఇవి వచ్చేటప్పటికి ఇలా వస్తాయి డిజైన్స్. ఇది కూడా అంతే మేడం. చున్నీస్ వచ్చేటప్పటికి మీకు టూ పాయింట్ త్రీ వస్తుంది.
Okay.
Pure hand hand pen Kalamkari print chunnis madam.
Okay okay.
Saris కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
అలా రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు చూపించాను ఇంతకుముందు, ఇవి చున్నీస్ అనమాట. శారీస్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిద్దాం.
ఓకే.
ప్రజెంట్ ఇప్పుడు అంటే stock Kalamkari cotton saris face
Okay.
ఏంటి వాళ్ళు ఇచ్చిన పెన్ కలంకారీ కూడా వచ్చేసిందా?
పళ్ళునా?
పళ్ళు మేడం. బ్లౌజ్ ఎలా వస్తుంది, బాడీ అంతా
ఓకే.
సాయి మాట్లాడుతుంది సాయి సాయి.
Cotton Kalamkari cotton saris.
Cotton. Okay.
Madam
వీటిలో కలర్సా ఇవన్నీ? కాస్ట్ ఎంత పడుతుందండి?
ఆరు యాభై మేడం.
ఆరు యాభై. వన్ పీస్ కూడా డెలివరీ చేస్తారుగా courier?
Delivery madam.
Okay.
Kalamkari Kota saris
Okay.
అయ్యి అయ్యే
పళ్ళు,
ఆ.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఓకే అండి.
బాడీ అంతా కలంకారీ కాటన్ కోటా శారీస్, వాటిల్లో కలర్స్.
నిన్న ఇచ్చా యాభై ఇచ్చా స్వామి వంద చిల్లర చున్నీలు మొత్తం కడ్డీ బార్డర్.
ఓకే అండి.
ఇదిగో మాట్లాడు.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేటప్పటికి సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
Seven hundred.
Kalamkari silk saris.
Kalamkari silk sarees. Okay. పళ్ళు.
ఇది వచ్చేటప్పుడు పళ్ళు ఉంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఓకే అండి.
బాడీ అంతా ఇది
ఓకే. పికాక్ డిజైన్ అయితే వచ్చింది.
బార్డర్ పికాక్. ఇది ఒక డిజైన్.
ఓకే అండి.
అవి రెండుగా
పళ్ళు అండి,
ఓకే అండి.
ఇగో తెస్తావా?
బ్లౌజ్ వచ్చి
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఇగో అయి.
ఓకే
ఓయ్ రెండు రెండుగా
పళ్ళు అండి,
ఓకే ఓకే.
అన్నారు.
బ్లౌజ్
బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.
బాడీ అంతా ఇది మేడం.
మరి అట్ట మొక్క ఏది? లేపు లేపు. అట్లయితే సరిపోద్ది. ఇగో
గ్రీన్లోనే పికాక్ వచ్చింది.
పికాక్ వచ్చింది. పళ్ళు అండి ఇది.
పళ్ళు.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, సేమ్ డిజైన్.
ఓకే
బాడీ అంతా ఇది.
ఓకే. మనకి శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Nine fifty madam.
ఒక శారీ అయినా కొరియర్ చేస్తారుగా?
చేస్తాను మేడం. సింగిల్ సింగిల్ శారీ అని కొరియర్ అవైలబుల్ ఉంది.
ఓకే
ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇది ఇలా వస్తుంది.
Okay
Blouse same design cream colour వచ్చి బాడీ అంతా ఇది మెరూన్ వస్తుంది.
ఓకే ఓకే. బ్లాక్ మీద క్రీమ్ కలర్ అయితే వచ్చింది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది పళ్ళు పార్ట్, బాడీ అంతా ఇది వస్తుంది.
ఓకే. ఫ్లవర్స్ డిజైన్ వచ్చి Elephants.
చిన్న elephants వచ్చి.
Okay
Kalamkari Nellore silk saris.
Okay.
పళ్ళు పార్ట్ అండి.
ఓకే అండి.
బార్డర్ ఏదైతే వస్తుందో అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బాడీ అంతా ఇది.
లోటస్ డిజైన్ అయితే వచ్చింది.
బాగా సమ్మర్ పర్పస్ అయినా వాడుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి.
ఓకే అండి.
బార్డర్ ఏదైతే వచ్చిందో అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బాడీ అంతా ఈ డిజైన్.
ఓకే.
దగ్గరికి రండి. పళ్ళు పార్ట్, బ్లౌజ్ బ్లౌజ్ ఇది అండి.
ఓకే అండి.
బాడీ అంతా ఇలా వస్తుంది, ఫ్లవర్స్ లోటస్.
లోటస్ డిజైన్స్ అయితే. ఇవైతే శారీస్ ఎంత కాస్ట్లో పడతాయండి?
పదమూడు యాభై మేడం,
పదమూడు.
పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే. పళ్ళు.
పళ్ళు బ్లూ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి black black colour combination.
బ్లౌజ్. Okay.
Body అంతా
ఓకే. పళ్ళు అలాగే డిజైన్. సరే, ఓకే.
ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఆ టైం. సేమ్ పళ్ళు, సేమ్ అదే పళ్ళు డిజైన్ మేడం.
ఓకే.
పళ్ళకి వర్క్ వచ్చింది.
ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి border design, Body అంతా ఇలా వస్తుంది.
Okay. Okay. Flowers designs బాగుంది.
ఇవి Kalamkari Nellore silk Nizam border saris అండి. జరీ బార్డర్ వస్తుంది, బార్డర్ అంతా హెచ్ఎఫ్ జరీ బార్డర్.
ఓకే అండి. ఓకే.
పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఇది మేడం. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి బాడీ కలర్ కాంబినేషన్ దగ్గరలో ఉంది కాబట్టి వేస్తాం.
ఓకే.
బాడీ అంతా ఇలా వస్తుంది.
పికాక్ డిజైన్ అయితే వచ్చి
Peacock design, peacock and elephant.
ఎంత పడుతుంది sir cost?
Fourteen fifty madam.
Okay.
Body అంతా బ్లాక్ ఉంది.
ఓకే.
అందులోనే ఇది వేరే డిజైన్. పళ్ళు వచ్చేటప్పుడు పికాక్ డిజైన్ వచ్చింది.
ఓకే.
ఎల్లో కలర్, మెరూన్ కలర్ వచ్చింది.
బార్డర్ ఏమో రెడ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎల్లో కలర్.
ఓకే.
బాడీ అంతా ఇది ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే.
అన్నమాట. పళ్ళకి డిజైన్ వచ్చింది, పళ్ళు పార్ట్.
ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ కాంబినేషన్.
ఓకే అండి.
బాడీ అంతా ఇది వస్తుంది మేడం. ఫోటో పెట్టి మీకు రేట్ రేట్ మెన్షన్ చేస్తే మీరు వీడియో తీసుకునేటప్పుడు దాంట్లో మెన్షన్ చేసుకోవచ్చు. సేమ్ పళ్ళకి వర్క్.
ఓకే.
పళ్ళు వచ్చేటప్పటికి పింక్ కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా సేమ్ అదే కలర్, బ్లౌజ్ పింక్ వచ్చింది. బాడీ అంతా బాడీ అంతా ఇది.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి, mango colour combination.
పళ్ళు. Okay okay.
Blouse blouse వచ్చేటప్పటికి
లోటస్ అయితే వచ్చినాయి. క్రీమ్ కలర్ ఉందా?
బాడీ అంతా ఇలా ఫ్లవర్స్ వస్తుంది.
ఓకే.
క్లీన్ చేస్తున్నాం. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి, ఆరెంజ్ కలర్ వచ్చింది.
పళ్ళు. ఓకే.
Blouse వచ్చేటప్పటికి ఆరెంజ్, బాడీ అంతా ఇలా వస్తుంది.
Blouse. ఓకే. Okay.
Kalamkari Nellore silk Kanchi border saris అండి. ఇవి వచ్చేటప్పటికి పళ్ళు బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే. బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
నారాయణపేట బార్డర్ అంటారు కదా, ఆ సైజ్ బార్డర్ మేడం.
ఓకే.
పళ్ళు వచ్చి elephant maroon colour,
Okay.
Blouse కూడా maroon colour, same maroon colour.
Okay.
Body అంతా ఇలా వస్తుంది మేడం.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేటప్పటికి రెండు వేల రెండు వందలు పడుతుంది మేడం.
ఓకే.
పళ్ళు పార్ట్ అండి, black colour combination.
Okay.
Blouse వచ్చేటప్పటికి యాష్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
ఓకే.
బాడీ అంతా వచ్చేటప్పటికి ట్రయాంగిల్స్, దాంట్లోనే వేరే కలర్ కాంబినేషన్, వేరే design separate.
Okay. Peacock అయితే బార్డర్ అయితే వచ్చింది.
Grey colour అండి. వచ్చేటప్పటికి grey and yellow combination.
Okay.
Blouse వచ్చేటప్పటికి యాష్ కలర్, అదే గ్రే కలర్.
ఓకే.
బాడీ అంతా ఇలా వస్తుంది madam.
Okay.
Kalamkari hand block print cotton saris madam.
Okay.
ఇవి వచ్చేటప్పటికి సమ్మర్ పర్పస్, ఎప్పుడైనా సమ్మర్లో కానీ ఎప్పుడైనా ఎనీ టైం కట్టుకోవచ్చు.
ఓకే అండి. ఓకే. హ్యాండ్స్తో ప్రింట్ చేశారా?
చిన్న చిన్న బ్లాక్స్ తోటి వేస్తారనమాట, Hand block print.
okay. Okay.
మనకు ఫస్ట్ కలంకారీ స్టార్ట్ అయింది దీని నుంచి.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ మేడం, ఫస్ట్ చూపించింది. ఇది బ్లౌజ్, బాడీ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
వీటిల్లో పెద్ద కలర్ కాంబినేషన్ అనేవి రావు, ఓన్లీ త్రీ కలర్స్ వస్తాయి. మెరూన్ అండ్ ఇంకోటి చాక్లెట్ కలర్, ఇంకోటి వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ కాంబినేషన్.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
ఇది బ్లౌజ్, బాడీ అంతా ఇలా వస్తుంది. అందులోనే బ్లాక్ కలర్.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది, బాడీ అంతా ఇలా వస్తుంది. ఇది హ్యా ప్యూర్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అవడంతో మేడం కొంచెం ప్రింట్ అనేది పక్క పక్కన అనేది అంటుతూ ఉంటుంది.
ఓకే.
కొంచెం ఇది
ఓకే.
ఇవి నెల్లూరు సిల్క్ కంచి బార్డర్ శారీస్ అండి ఇవి.
ఓకే. వీటిలో డిజైన్స్.
వీటిలో వచ్చేటప్పటికి డిజైన్స్ ఇవి.
ఓకే.
ఇవి నిజాం బార్డర్ శారీస్. వీటిల్లో ఇవన్నీ డిజైన్స్ మన దగ్గర ఉన్న ప్రజెంట్ స్టాక్ అనమాట.
ఓకే. ఓకే, సరే. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.